హలో అండి అందరికీ, ఈ వీడియోలో బ్లౌజ్ కటింగ్ అయితే చూపించబోతున్నాను. ఈ ఒక్క బ్లౌజ్ కటింగ్ నేర్చుకున్నారు అంటే మీరు పర్ఫెక్ట్గా బ్లౌజ్ కటింగ్ వచ్చేసినట్టే అనమాట. ఇదిగోండి హ్యాండ్ పొడవు, ముందు హ్యాండ్స్ కట్ చేద్దాం. హ్యాండ్ పొడవు వచ్చేసి పది ఇంచులు తీసుకుంటున్నాను. స్ట్రైట్ లైన్ అయితే గీసేసుకొని ఒక మూడు ఇంచులు డౌన్ చేసుకుంటున్నానండి, చంక డౌను. అంతే, ఈ విధంగా కట్ చేసేసుకోండి. తర్వాత వచ్చేటప్పటికి బ్యాక్ పార్ట్ కరెక్ట్గా వచ్చేస్తుందండి. బ్లౌజ్ అయితే మనము పర్ఫెక్ట్గా పెట్టుకున్నాము అంటే కరెక్ట్గా కట్ చేసేసుకోవచ్చు. ముందుగా అయితే ఒక హాఫ్ ఇంచ్ కింద ఖర్చు కోసం చెస్ట్ లూజ్ వచ్చేటప్పటికి తొమ్మిదిన్నర తీసుకుంటున్నాను. తొమ్మిదిన్నర చెస్ట్ లూజ్, ముప్పై ఎనిమిది సైజ్ అనమాట, థర్టీ ఎయిట్ సైజ్ ఇది. ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చు కోసం అంతే. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత బ్లౌజ్ యొక్క పొడవు, ఇది ఆది బ్లౌజ్ అండి, కరెక్ట్గా ఉందన్నారనమాట. దీని మెజర్మెంటే పెట్టేస్తున్నాను. బ్లౌజ్ యొక్క పొడవు ఇక్కడికి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు ఇక్కడికైతే గీసేసుకోండి. నెక్ వచ్చేటప్పటికి రెండున్నర ఇంచుల నెక్, షోల్డర్ మూడు ఇంచులు. అప్పటికి చంక డౌన్ వచ్చేటప్పటికి ఐదున్నర తీసుకుంటున్నాను, సరిపోతుంది. ఈ కొలతల్లో బ్లౌజ్ కట్ చేయడం నేర్చుకున్నారంటే మీరు డైరెక్ట్గా షాప్ పెట్టుకొని కూడా మెయింటైన్ చేసుకోవచ్చు అని అంత పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట ఈ మెజర్మెంట్స్ మనకి. ఇక్కడ నుంచి వన్ అండ్ హాఫ్ ఈ కొలతలో కట్ చేసిన బ్లౌజ్ ఏ ఒక్కరే ఇంతవరకు కంప్లైంట్ అనేది లేదనమాట, మనకి పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. బ్యాక్ నెక్ ఈ బ్లౌజ్ డీప్ అయితే సరిపోతుందండి. రౌండ్ నెక్ పెట్టేస్తున్నాను. ఇది రేపు మధ్యాహ్నం అంతా ఇచ్చేయాలండి, ఫంక్షన్ ఉందన్నమాట ఒకటి, దానికోసం అనేసి వచ్చి అడిగారు అర్జెంటుగా. ఇంక ఇప్పుడు ఇప్పుడు పెట్టేస్తున్నాను. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత చూసారా పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఈ కొలతల్లో కనుక మనం కట్ చేసుకున్నాము అంటే ఏ సైజ్ వారికైనా కూడా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు బ్యాక్ బ్యాక్ పార్ట్ని బట్టి ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకుందాం. మనకి క్రాస్ కటింగ్ ఏనండి, స్ట్రైట్ కటింగ్ ఏం కాదు, క్రాసే.
ఇదిగోండి, ఈ విధంగా అయితే క్రాస్గా పెట్టేసుకోండి. ఈ విధంగా క్రాస్గా పెట్టేసుకున్న తర్వాత ఆది బ్లౌజ్లో నుంచి మనం మెయిన్గా తీసుకోవాల్సింది చెస్ట్ అనేది పొడవు, చెస్ట్ పొడవు అనేది తీసుకోండి. ఇవ్వండి, ఇలా ఫ్రంట్ పార్ట్ అనేది వేసేసుకొని స్ట్రైట్ కటింగ్ ఏముందండి, క్రాస్ కటింగ్ కాదులేండి, స్ట్రైటే ఉంది. ఇదిగోండి, ఈ విధంగా పెట్టేసుకోండి. మనం అన్ని రకాలు కూడా నేర్చుకోవాల్సిన అవసరం లేదండి. ఒక బ్లౌజ్ కటింగ్ ఒకటి నేర్చుకున్నా కూడా చాలు. అంటే ప్రతిదీ కుట్టాల్సిన అవసరం లేదు. ఓన్లీ డ్రెస్సెస్, ఓన్లీ బ్లౌజెస్ కుట్టుకున్నా కూడా బతకచ్చు అనమాట. ఇదిగోండి, ఈ విధంగా ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ పొడవు పై ఖర్చు వదిలేసుకొని ఇలా పట్టేసుకోవాలి. ఇక్కడి నుంచి ఇక్కడ దాకా వచ్చింది, దీన్ని ఇలా మార్చేసుకోవాలి. ఈ విధంగా పెట్టేసేసుకొని ఫ్రంట్ నెక్ వచ్చేటప్పటికి ఆరు ఇంచులు తీసుకోండి. షోల్డర్ దగ్గర నుంచి ఒక ఆరు ఇంచులు ఇలాగా కట్ చేసేసుకొని అవుట్ సైడ్ మొత్తం కట్ చేసేసుకోండి. అంతే. అంతే. ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ బ్యాక్ పార్ట్ అనేది తీసేసేయండి పక్కకి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఒక రెండు ఇంచులు కింద మనం గీసుకొని ఉన్నాం కదా, అక్కడి నుంచి ఒక రెండు ఇంచులు పైకి ఇలా మార్క్ చేసుకోండి. ఈ డాట్ పట్టడం కోసం మూడు ఇంచులు, ఇక్కడ నుంచి ఒక రెండు ఇంచులు, ఇదైతే మనకి సరిపోతుంది, పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అన్నట్టు ఫ్రంట్ పార్ట్. అంతే. ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత ఇక్కడైతే కట్స్ పెట్టుకోండి. ఇక్కడ కూడా ఇక్కడ నుంచి ఒక రెండు ఇంచుల దగ్గర ఒక కట్ పెట్టుకోండి. ఫ్రంట్ పార్ట్లో కూడా కొంచెం లోతు లోతు అనేది కంపల్సరీ గోడ వస్తుందండి, లేకపోతే ఆ లోతు అనేది కూడా మనం తీసేసేయాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఇంతే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. రెండున్నర ఇంచులకి పట్టుకున్నామంటే ఫ్రంట్ షేప్స్ కూడా మనకి కరెక్ట్గా వచ్చేస్తాయి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో బ్లౌజ్ అనేది. ఇప్పుడు ఇక్కడ నుంచి షేప్ బెల్ట్ ఎంత తీయాలనేది చెప్తాను. ఇదిగోండి, ఒకదాని మీద ఒకటి పెట్టేసేయండి ఇలాగా. ఇదిగోండి, ఇక్కడ నుంచి కొలుచుకోండి. నాలుగు ఇంచులు, రెండున్నర, మూడు, నాలుగు, రెండున్నర, మూడు, లేదా రెండు, మూడు, మూడున్నర, రెండున్నర, మూడు. మన మెజర్మెంట్ని బట్టి మనం మెజర్ చేసుకున్నామంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు దీనికి క్లాత్ ఏ విధంగా కట్ చేస్తానో చూపిస్తాను. ఇదిగోండి, ఇలా పెట్టేసుకొని ఫస్ట్ అయితే హ్యాండ్స్ తీసేసుకోండి. ఈ విధంగా హ్యాండ్స్ కట్ చేసేసుకోవాలి ఫస్ట్. తర్వాత నెక్స్ట్ బ్యాక్ పార్ట్ కటింగ్.
ఇక్కడ బ్యాక్ పార్ట్ అయితే పెట్టేస్తుంది. అంతే, ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా బ్యాక్ పార్ట్, దాని తర్వాత ఫ్రంట్ పార్ట్ కూడా. కొంచెం పెద్ద బ్లౌజ్ ఏనండి, మరి అంత చిన్నదేం కాదు, మాదిరి సైజ్ అన్నమాట. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకున్న తర్వాత షేప్ బెల్ట్ అండి, షేప్ బెల్ట్ కూడా ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత ఇంతే, పర్ఫెక్ట్గా బ్లౌజ్ కటింగ్ అయితే కట్ చేసేసాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంక ఇప్పుడు నైట్కి అయితే కట్ చేసి పెట్టేసుకుంటున్నాను. ఇంక మార్నింగ్ అయితే స్టిచ్ చేసేయాలన్నమాట. ఇంతే. ఈ విధంగా కానీ మీరు కానీ కట్ చేసేది నేర్చుకున్నారు అంటే మీరు ధైర్యంగా షాప్ పెట్టి ఈజీగా నెలకు ముప్పై వేలు అయితే సంపాదించుకోవచ్చు. చెక్ చెక్ ఇప్పుడు మనం బ్లౌజ్ ఏ ఎంత ఫాల్ట్ ఉన్నా కూడా కటింగ్లోనే చూసేసుకోవాలి. వన్స్ కటింగ్ అయిపోయిన తర్వాత మిషన్ మీద పెట్టిన తర్వాత ఇంక చూసుకోకూడదండి, బ్లౌజ్ కుట్టేది ఒకటే ఉండాలన్నమాట. తప్పైపోతుంది. ఇవన్నీ కటింగ్ చేసేటప్పుడు అన్నీ చెక్ చేసుకోవాలి. తర్వాత ఇంకా మిషన్ మీద పెట్టాము అంటే స్టిచ్చింగ్ వరకే ఉండాలన్నమాట. అప్పుడు మీకు కరెక్ట్గా తొందరగా పని అనేది అవుతుంది అనమాట. ఇప్పుడు మామూలుగా మార్నింగ్ బ్లౌజెస్ కుట్టాలి అనుకో, నైట్ ఏ కాడికో నాలుగు బ్లౌజులైనా కట్ చేసి పెట్టుకొని మీకు మధ్యాహ్నం వరకు అయినా బ్లౌజెస్ వస్తాయి. మీరు ఒకటే మార్నింగే లేచి కట్ చేసుకొని పెట్టాలి అంటే టైం అనేది సెట్ అవ్వదు అనమాట. ఎప్పుడు కూడా మీకు వీలైనప్పుడు కట్ చేసి పెట్టుకొని ఒక రోజు కట్ చేసి పెట్టుకుంటే పక్క రోజు మొత్తం స్టిచ్చింగ్ పెట్టుకోండి, అప్పుడు మీకు పర్ఫెక్ట్గా వస్తుంది అన్నట్టు. ఓకేనా? నచ్చితే లైక్ చేయడం మనకు అస్సలు మర్చిపోవద్దు.